చూశారు కదా, అన్నదమ్ముళ్ళు ఏబేలు కయీను ఇద్దరు సొంతం అన్నదమ్ముళ్ళే. ఏబేలు తన అర్పణ దేవునికి అర్పించాడు, కయీను అర్పించాడు. కానీ నా అన్నదమ్ముడే కదా అర్పించాడు, ఎవరు అర్పణ అయితే ఉంది, ఇద్దరిది ఒకటే కదా. ఎవరు అర్పణ అయితే ఇద్దరిది ఒకటే, నా తమ్ముడే కదా, నా తమ్ముడు తీసుకుంటే ఒకటే, నా తీసుకుంటే ఒకటే అన్న ఆలోచన రాలే అతనికి. అన్నదమ్ముడే చంపేశాడండి. ఇప్పుడు అతను ఒకవేళ చేతులు చాపితే దేవుడు ఊరుకుంటాడా? అంటున్నాడు, నీ చేతులు నాకు రక్తముతో నిండి ఉండుట నేను చూచుచున్నాను. మరి ఈరోజు నీ చేతులు కీడుతో నిండి ఉండకూడదు. ఏం చేయమంటున్నాడు? చేతులను కడుక్కోమంటున్నాడు, పరిశుద్ధంగా మార్చుకోమంటున్నాడు, పవిత్రంగా చేసుకోమంటున్నాడు.